ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో varalakshmivratham ఏ రోజున ఆచరించాలి? రెండవ వారమా, మూడవ వారమా? ఈరోజు కుదరని వాళ్ళు ఏ వారం చేసుకోవాలి? varalakshmivratham పూజా సమయాలు, ముత్తైదువలకు తాంబూలంలో ఉండాల్సిన వస్తువులు ఏమిటి, కలశంలో ఏమేమి వేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. varalakshmivrathamu Hindu సాంప్రదాయంలో ఎంతో విశిష్టత సంతరించుకుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో స్త్రీలు ఆచరించే ఒక ముఖ్యమైన వ్రతం. ఈ varalakshmivrathamu శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటారు. varalakshmivratham అంటే వరాలు ప్రసాదించే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించడము. అష్టలక్ష్మి ఆశీర్వాదాలు పుష్కలంగా లభిస్తాయని ఈ వ్రతం ఆచరిస్తారు. ఆయుష్, ఆరోగ్యము, ధనము, ధాన్యము, సంతానము, విజయము, కీర్తి ప్రతిష్టలు, శాంతి, ఆనందము, శక్తి వంటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసము. ముఖ్యంగా పెళ్ళైన వివాహిత మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు, భర్త ఆరోగ్యము, దీర్ఘాయుష్షు, పిల్లల భవిష్యత్తు కోసము ఎంతో నిష్ఠతో ఈ varalakshmivrathaన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం గురించి సాక్షాత్ లయకారుడైన పరమేశ్వరుడే పార్వతీదేవికి వివరించినట్టు స్కంద పురాణం చెప్తుంది. varalakshmivrathamu ప్రతి సంవత్సరము చాలామంది శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం రోజున varalakshmivrathaన్ని ఆచరిస్తుంటారు. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శుక్రవారంతో ప్రారంభం కావడంతో ఐదు శుక్రవారాలు వచ్చాయి. దాంతో చాలామంది ఈ సంవత్సరం రెండో శుక్రవారం ఆచరించాలా, మూడో శుక్రవారం ఆచరించాలి అనే సందేహము కలుగుతూ ఉన్నది. ఏ వారం ఆచరించాలనే దాని గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. భవిష్యత్ పురాణం ప్రకారము, చారుమతి వృత్తాంతం ప్రకారము శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం varalakshmivrathaన్ని ఆచరించాలని ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే అది రెండో మూడో శుక్రవారం అనే సందేహం లేకుండా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించడం మంచిది. దాని ప్రకారము ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి తేదీ ఆగస్టు తొమ్మిదవ తేదీ శనివారం వస్తుంది. కాబట్టి దానికి ముందు శుక్రవారం అంటే ఆగస్టు ఎనిమిదిన varalakshmivratham జరుపుకోవాలి. కొంతమంది ఆడవాళ్లకు వ్యక్తిగత కారణాలు కావచ్చు, ఇతర కారణాల వలన అదే రోజు varalakshmivratham ఆచరించడం కుదరకపోవచ్చు. అలాంటి సందర్భంలో చాలామంది ఏదైనా శుక్రవారం చేసుకోవచ్చని అనుకుంటారు. కానీ సాంప్రదాయ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించలేని వారు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు చేసుకోవడం మంచిదని చెప్తున్నారు. అంతేకాని ఆగస్టుకు ముందు వచ్చే ఒకటో రెండో శుక్రవారాలు ఈ వ్రతం ఆచరించకూడదు. varalakshmivratham పూజా సమయాల గురించి తెలుసుకుందాము. varalakshmivrathamu రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ శుక్రవారం నాడు వస్తుంది.
పూజకు ఉదయము మరియు సాయంత్రం రెండు పూజా సమయాలు ఉన్నాయి. సింహ లగ్నంలో ఉదయము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. వృశ్చిక లగ్నం మధ్యాహ్నము ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక నిమిషాల వరకు పూజా సమయము ఉన్నది. పూజ పూర్తి అయిన తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వడం ఆచారం. సాధారణంగా ఇది మధ్యాహ్నము లేదా సాయంత్రం సమయాల్లో జరుగుతుంది. తాంబూలంలో ఏమేమి ఉండాలో తెలుసుకుందాం. అమ్మవారికి పెట్టిన నైవేద్యము, తాంబూలము, రవిక, పసుపు, కుంకుమ, గాజులు, పూలు, పండ్లు, శనగలు వంటివి ఉండాలి. తాంబూలం ఇచ్చేటప్పుడు ముత్తైదువను మహాలక్ష్మిగా భావించి గౌరవించాలి. వాయనదాన మంత్రం చదువుతూ తాంబూలం ఇవ్వడము మంచిది.
varalakshmivratamలో కలశ స్థాపన గురించి తెలుసుకుందాము. కలశము ఇత్తడి లేదా వెండి పాత్రను తీసుకోవాలి. దానిలో బియ్యం లేదా నీరు పోసి తమలపాకులు, నాణ్యాలు, పసుపు, కొబ్బరికాయను దానిపై ఉంచాలి. కొబ్బరికాయకు పసుపు, కుంకుమ పెట్టి అమ్మవారి విగ్రహాన్ని అలంకరించాలి. చీరతో కలశాన్ని అలంకరించడము ఆచారం. కలశం వెనుక లక్ష్మీదేవి పటము లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. తెల్లటి దారాన్ని ఐదు లేదా తొమ్మిది పోగులు తీసుకొని పసుపు రాసి దానికి ఐదు లేదా తొమ్మిది పూలతో ముడులు వేసి తోరాలను తయారు చేసుకోవాలి. ఈ తోరాలను పూజకు ముందు పూజించాలి.